Hello listeners and readers, welcome back to Uhalu Usulu stories world. ఈరోజు మన ఛానల్ కోసం నేను రాస్తున్న స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 29 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలను ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో ఒక చిట్టి కామెంట్ రాయండి. అలాగే కథను మీకు తెలిసిన వాళ్ళకు షేర్ కూడా చేయండి. మరి ఇంక మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? సురేష్ ఫోన్ చేసి రాహుల్ కంపెనీలో మెటీరియల్స్ గురించి జరిగే మీటింగ్కి తన తరపున తన కంపెనీ తరపున చక్రాన్ని వెళ్ళమనడంతో అతను హడావుడిగా బెంగళూరు బయలుదేరి వెళ్ళిపోతే మాయ అదంతా చూసి అతని హడావుడిని చూసి ఆమె తండ్రికి ఫోన్ చేసి చక్రాన్ని ఫాలో అవ్వమంటూ ధరణిని తన దారికి అడ్డు తొలగించమంటూ చెబుతుంది. రాత్రి ధరణి మాటలు విన్న జేకే ధరణి గురించి పూర్తి వివరాలను తెలుసుకోమని పిఏతో చెప్తాడు. ధరణికి కాలుకి తగిలిన దెబ్బ నయం అవ్వడంతో పెంట్ హౌస్కి మారిపోతున్నట్లు చెప్పి జేకేతో పాటు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి ఆమె మెటీరియల్స్ గురించి ఇవ్వబోతున్న ప్రజెంటేషన్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటుంది. క్యాబ్లో ఆఫీస్ దగ్గరికి వచ్చిన చక్రం రిసెప్షన్లో మీటింగ్ రూమ్ ఎక్కడో తెలుసుకుని నేరుగా రూమ్లోకి వెళ్ళగా అప్పటికే చాలా వరకు అన్ని కంపెనీస్ వారు వచ్చేశారు. అతను వచ్చిన ఒక నిమిషం తరువాత జేకే ఆ రూమ్లోకి వచ్చాడు. అయితే అక్కడున్న వాళ్ళల్లో చాలామంది జేకే లోపలికి రావడాన్ని చూస్తూ అతనిని పలకరిస్తూ విష్ చేస్తూ ఉంటే చక్రం మొదటిసారి జేకేని ఫేస్ టు ఫేస్ చూశాడు. అయితే చక్రాన్ని జేకే పేపర్లో ఆల్రెడీ చూసి ఉండడం వల్ల ముందుగానే అతన్ని చూడడంతోనే గుర్తుపట్టేశాడు. ఇంతలోనే చక్రం కూడా జేకేని విష్ చేస్తూ, హాయ్ మిస్టర్ జేకే, మిమ్మల్ని చాలాసార్లు కలవాలి అనుకున్నాను నేను, కానీ కలవాలి అనుకున్నప్పుడు కుదరలేదు, ఇలా అనుకోకుండా ఈరోజు కుదిరింది అంటూ చెప్పడంతో జేకే చక్రాన్ని అప్పుడే మొదటిసారి చూస్తున్నట్లుగా అతను ఎవరో తనకు తెలియనట్లుగా బిహేవ్ చేస్తూ నువ్వు మీరు అంటూ ఆలోచిస్తున్నట్లుగా ముఖం పెట్టి, మీరేమీ అనుకోవద్దు, నాకైతే మీరెవరో తెలియదు, ఇంతకీ మీరెవరు అంటూ అడగడంతో చక్రానికి అంతమంది ముందు అతన్ని ఒక్కడినే అలా అనడంతో కొంచెం అన్కంఫర్ట్గా అనిపించింది చక్రానికి. జేకే ఆ విధంగా కావాలనే చేశాడు. ఎందుకంటే అతను రాత్రి ధరణి అనూషాతో ఫోన్లో మాట్లాడిన మాటలు ధరణి బెడ్ కింద ఉండి వినడం వల్ల అతనికి ఒకటి బాగా అర్థమైంది. అదేంటంటే వారిద్దరూ కలిసి చక్రం పార్టీలో ధరణికి జరిగిన అన్యాయానికి బదులు ఏదో చేశారు అని. కానీ అది ఉదయం పేపర్లో ఎక్కడ చూసినా అసలు కనిపించకపోయేసరికి ఎక్కడో ఏదో తప్పు జరిగింది అని భావించిన జేకే తనకు మీడియాలో ఉన్న ఫ్రెండ్స్కి ఫోన్ చేసి విషయాన్ని అడిగి వివరంగా తెలుసుకున్నాడు. చక్రం ఇంకా ఆమె భార్య అయిన మాయ కలిసి ధరణి మీద దొంగతనం మోపారు అని, అలాగే ధరణి ఫ్రెండ్ అనూష మీద తప్పుడు నిందలు వేశారు అని అతను తెలుసుకున్నాడు. ఆ విషయం అసలు జేకేకి నచ్చనే లేదు. ఎందుకంటే ధరణి తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు అలాంటి తప్పు చెయ్యదు అని జేకే మనసు అతనికి చాలా బలంగా చెప్పడంతో, అలాగే అతను అది నిజమని ఫీల్ అవ్వడంతో, దాంతో ఇప్పుడు చక్రంని అక్కడ చూడడంతోనే అదే విషయం గుర్తు చేసుకుంటూ చక్రంతో అందరి ముందు అలా ప్రవర్తించాడు జేకే. కానీ చక్రం ముందు కొంచెం ఇబ్బంది పడ్డా సరే అతను నిజంగానే జేకేకి తెలిసే అవకాశం లేదు అనుకుని తనకు తాను సర్ది చెప్పుకుంటూ అంతమంది ముందు తనెవరో అందరికీ తెలిసేలా చెయ్యాలి అన్నట్లుగా జేకేకి సమాధానం చెప్పాలి అనుకుంటూ తనను తాను పరిచయం చేసుకుంటూ, మిస్టర్ జేకే, నా పేరు చక్రం, నేను చక్రం ఇండస్ట్రీస్కి ఓనర్ని. అలాగే ఈ మధ్యనే మీరు ఒక ప్రతిష్టాత్మకమైన టెండర్ కోసం పోటీ చేశారు కదా, ఆ టెండర్లో మా కంపెనీ కూడా పార్టిసిపేట్ చేసింది. అలాగే ఆ టెండర్ని నేనే దక్కించుకున్నా. ఈ విషయం మీరు వినే ఉంటారు కదా, అప్పుడు నా పేరు నా కంపెనీ పేరు మీకు తెలిసే ఉంటుంది మిస్టర్ జేకే అంటూ చక్రం జేకేకి అతను ఎవరో పరిచయం చేసుకోవడంతో పాటు ఒక రకంగా టెండర్ నేనే గెలుచుకున్నా అనే గర్వాన్ని కూడా చూపిస్తూ అక్కడ ఉన్న వారందరి ముందు జేకేని కూడా అవమానపడేలా మాట్లాడాడు చక్రం. దాంతో అతని మనసు కొంచెం శాంతించి అతని ఈగో సాటిస్ఫై అయ్యింది. కానీ పైకి చాలా మంచివాడిలా చక్రం జేకేని చూస్తూ, మిస్టర్ జేకే, అసలు నేను ఆ రోజే మిమ్మల్ని కలవాలి అనుకున్నా, కానీ కుదరలేదు. అలాగే ఈ డీల్ విషయమై మీతో కలిసి పని చేయాలి అని కూడా అనుకున్నా. అందుకే ఈ మధ్యకాలంలో మిమ్మల్ని కలవడం కోసం ప్రయత్నించా. అలాగే మీ నెంబర్ కోసం కూడా ట్రై చేశా, కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి మాత్రం వీలు కాలేదు జేకే. అలాగే మిమ్మల్ని మా మ్యారేజ్ రిసెప్షన్కి కూడా ఇన్వైట్ చేశాను, కానీ మీరే I'm not interested అని మెయిల్ పంపించేశారు. బహుశా మీకు వర్క్లో పడి రావడం కుదరలేదనుకుంటా. కానీ చూడండి, విధి మనల్ని కలపాలి అని చాలా బలంగా అనుకుంటున్నట్టుంది మిస్టర్ జేకే. అందుకే ఈరోజు ఇలా యాదృచ్ఛికంగా భలే కలిసాం కదా అంటూ చాలా తెలివిగా జేకేకి తనలాంటి న్యూ గ్రోయింగ్ చిన్న కంపెనీల మీద చిన్న చూపు చూపిస్తాడు అని, చిన్న కంపెనీల వారిని సరిగా లెక్క చేయడు అని చెప్పకుండానే చెబుతూ తను చాలా మంచివాడిలా అందరి ముందు ప్రవర్తిస్తూ చక్రం ఎన్ని విధాలా జేకేని కలవాలి అనుకున్నాడో, అతన్ని కలవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశాడో తెలిసేలా అందరి ముందు మాట్లాడుతూ కానీ జేకే మాత్రం అతన్ని కనీసం లెక్క కూడా చేయలేదు అనుకుంటూ అందరి దృష్టిలో జేకేని తక్కువ చేసి తన మీద అందరి దృష్టి మంచి అభిప్రాయంతో పడేలా చేసుకున్నాడు. ఎందుకంటే అతను వ్యాపార రంగంలో మంచి పరిచయాలను పెంచుకోవాలని, అందరి దృష్టిలోకి త్వరగా పడాలి అని. అది ఇప్పుడు తన కంపెనీకి, కంపెనీ భవిష్యత్తుకి మంచిది అనుకుంటున్నాడు చక్రం. అందుకు కారణం ఇప్పటి వరకు అన్ని పనులను దగ్గరుండి ముందులా ప్రతిదీ చూసుకోవడానికి తన కంపెనీలో ధరణి లేదు. కాబట్టి ఇలాంటి బిజినెస్ ట్రిక్స్ ద్వారా అందరి దృష్టిలో తను పడాలి అనుకుంటూ చక్రం చాలా తెలివిని ప్రదర్శించి పరిస్థితిని, మాటలను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. జేకే చక్రం మాటలకు ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా చక్రాన్ని ఒక చిన్న నవ్వుతో చూస్తూ, ఓ ఆ చక్రం మీరేనా? అంటే మీరే అన్నమాట ఆ ప్రాజెక్ట్ని చాలా కష్టపడి సంపాదించుకున్నారు. ముందుగా మీకు ఆ ప్రాజెక్ట్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ మిస్టర్ చక్రం. దాన్ని మీరు సాధించుకోవడం చూసిన నేను దాన్ని మీరు సొంతగా చేస్తారేమో అనుకున్నా ఇన్ని రోజులు. కానీ ఈ మధ్యనే విన్నా పర్సంటేజ్ మీద చేస్తున్నారు అని. సో అలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. అంటే మీకు మీ మీద నమ్మకం సరిగా లేదనుకుంటా, లేక టెండర్ ఏదో మీ దగ్గర ఉన్న ఒక లక్ వల్ల మీ దగ్గరికి వచ్చి ఉంటుంది అంటూ చక్రం మళ్ళీ నోరు ఎత్తలేని విధంగా అడగడంతో చక్రానికి ఆ మాటలకు అందరి ముందు తల కొట్టేసినట్లుగా అయ్యింది. అతని ఫీలింగ్స్ని చూసిన జేకే నవ్వుకుంటూ ధరణి ఆ రోజు రాత్రి రోడ్డు పక్కన గుడి దగ్గర ఏడవడాన్ని గుర్తు చేసుకుంటూ మాయ ఆమెను రాత్రి పార్టీలో దొంగతనం చేసేదానిలా చూపించడాన్ని తలుచుకుంటూ చక్రాన్ని మరోసారి చూస్తూ, మిస్టర్ చక్రం, ఇంతకీ మీకు ఈ కంపెనీ మీటింగ్లో పాల్గొనమని మా కంపెనీ నుండి నిజంగానే మెయిల్ వచ్చిందా అంటూ అనుమానంగా అడగడంతో చక్రానికి జేకే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే అతను అంత డైరెక్ట్గా ఆ మాట అనడానికి వెనక ఉన్న అర్థం మా కంపెనీ అసలు మీ కంపెనీ ఉందని గుర్తించను కూడా గుర్తించలేదు అనే అర్థం వస్తుందని చక్రం లోపల ఫీల్ అవుతూ ఉంటే అతనికి ఎందుకో జేకే తనను కావాలనే అందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతున్నాడు అని అనిపిస్తూ ఉంది. దాంతో చక్రానికి అతని మనసులో తెలియకుండానే జేకే అంటే ఒకలాంటి ద్వేషం ఏర్పడిపోయింది. కానీ పైకి మాత్రం, మిస్టర్ జేకే, నేను ఈ కంపెనీ మీటింగ్కి సురేష్ కంపెనీ తరపు నుంచి వచ్చా. ఇప్పుడు మా రెండు కంపెనీలు కలిసి ఆ టెండర్ని పూర్తి చేస్తున్నాం అంటూ చెప్పడంతోనే అక్కడున్న ప్రతి ఒక్కరికి జేకే చక్రంతో మాట్లాడిన మాటలే నిజం అన్నట్లు అర్థమైంది. నిజంగానే చక్రానికి అంత పెద్ద టెండర్ కేవలం అతని దగ్గరున్న లక్ వల్లే వచ్చింది అని అనుకుంటూ కానీ ఆ టెండర్ని ఒక్కడే అంత కంపెనీ ఉన్నా సరే హ్యాండిల్ చేయలేక ఇలా పర్సంటేజ్ డీల్ చేసుకున్నాడు అని అనుకుంటూ ఉన్నారు. దాంతో ఇప్పటిదాకా చక్రం కంపెనీ మీద అతని మీద ఉన్న ఏర్పడిన మంచి అభిప్రాయం కొంచెంగా తగ్గిపోయింది. అయితే అప్పటిదాకా జరిగింది చూస్తున్న చక్రానికి కొంచెం ఇబ్బందిగా అనిపించి మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు లోపలికి రావచ్చులే, ఇప్పుడైతే రూమ్ నుంచి వెళ్ళిపోదాం అనుకుని చక్రం చైర్ నుంచి లేచి నుంచోబోతూ రూమ్ డోర్ వైపు చూడగా అప్పుడే ఆ డోర్ లోపలి నుంచి క్రీమ్ కలర్ డ్రెస్ వేసుకుని పొడవాటి జుట్టును చిన్న క్లిప్ పెట్టి పొడవుగా వదిలేసుకుని చెవులకు చిట్టి ముత్యపు రింగులను పెట్టుకుని చేతులకు మరీ చిన్నగా మరీ లావుగా కాకుండా మీడియం సైజు రెండు స్టోన్ బ్యాంగిల్స్ని వేసుకుని నుదిటికి చిన్న గ్రీన్ కలర్ స్టిక్కర్ని పెట్టుకొని దాని కింద చిన్న ఎర్రని చుక్కలా కుంకుమను పెట్టుకొని చాలా సింపుల్గా ఉన్న చూడడానికి అబ్బా ఏముందిరా అమ్మాయి అనిపించే అంత అందంతో ఆ అందానికి మించిన ఆత్మవిశ్వాసంతో ఆ రూమ్లోకి అడుగుపెట్టింది ధరణి. అయితే ఆమెను అప్పుడు అక్కడ చూసిన చక్రానికి కరెంట్ షాక్ కొట్టినట్లుగా అయ్యింది. పైగా వెతకబోయిన తీగ కాలికే దొరికినట్లుగా అనిపించింది చక్రంకి. దాంతో అతని మనసులోనే ఆమెను అంత అందంగా చూడ్డంతో ఒకలాంటి ఫీలింగ్ కలిగింది చాలా రోజుల తరువాత. కానీ ధరణి మాత్రం చక్రం ఆమెను అలాగే నుంచొని నోరు తెరుచుకుని చూస్తున్న చక్రాన్ని ఏ మాత్రం పట్టించుకోకుండా అతని ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళి మరొక వైపు ఉన్న ప్రజెంటేషన్ బోర్డు దగ్గరికి వెళ్ళిపోయింది. దాంతో చక్రం ఆమె ఇంకా అతన్ని చూడలేదేమో అనుకుని అంతమంది ముందు ఆమెను ఇష్టం వచ్చినట్లు ప్రశ్నించలేక, తను అందరి ముందు కోపంతో ఏదైనా అంటే అతనికే విలువ ఉండదు అనుకుని అతని మర్యాదను నలుగురిలో పోగొట్టుకోలేక, ఎలా అయినా ఆమె నుండి చూపును తిప్పుకోలేక అతను అక్కడే ఉన్నానని నన్ను చూడు ధరణి అనే విధంగా దగ్గుతూ రాని తుమ్ములను తుమ్ముతూ ఉన్నాడు. అయితే జేకే అది మొత్తం గమనిస్తూనే చక్రం కళ్ళల్లో ఆశ్చర్యాన్ని చూసిన జేకే ధరణిని చూడగా ధరణిలో మాత్రం ఎలాంటి భావం కనిపించలేదు. కనీసం చక్రం అక్కడే ఉన్నాడు అనే ఫీల్ కూడా ఆమె ముఖంలో కనిపించలేదు జేకేకి. దాంతో జేకే తనలో తానే నవ్వుకుంటూ, నేను చూస్తా ఇద్దరూ ఎలా ఉంటారో, వారిలోని ఫీలింగ్స్ని ఎంతసేపు దాచిపెట్టుకుంటారో అనుకొని అతను మీటింగ్కి అందరూ రావడంతో సీట్ నుంచి లేచి అక్కడ అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ అందరం కలిసాం ఇలా. I hope మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ఓ చిన్న విషయం చెప్పాలి. తను మిస్ ధరణి. ఇక నుండి రాహుల్ కంపెనీ మెటీరియల్స్ వర్క్స్ తనే చూసుకుంటుంది. సో మీరందరూ కూడా ఇప్పటి వరకు మెటీరియల్స్ గురించి ఏమన్నా తెలుసుకోవాలన్నా లేదా మెటీరియల్స్ని కొనాలన్నా సరే మాదేశ్కి ఎలా అయితే కాంటాక్ట్ అయ్యారో ఇప్పుడు తన బదులుగా ధరణికి కాంటాక్ట్ అవ్వచ్చు అంటూ చెప్పేసి ధరణిని చిన్న నవ్వుతో చూస్తూ, మిస్ ధరణి, ఇది మీకు ఈ కంపెనీలో మొదటి మీటింగ్ కదా, సో నా తరపున మీకు ఆల్ the best. మీరు మీ బెస్ట్ని ఇవ్వండి, అలాగే మాకు మీ లక్ని తిరిగి తీసుకుని మా కంపెనీకి రండి అంటూ ఆమె వైపు థమ్స్అప్ సింబల్ చూపించాడు. అతని మాటలు విన్న ధరణికి అంతమంది ముందు అతను ఏమాత్రం మొహమాటం లేకుండా, అంత పెద్ద కంపెనీ ఎండీని అనే అహం లేకుండా, మగాడిని అనే గర్వం చూపించకుండా ఆమెను అందరికీ పరిచయం చేస్తూ ఆమెను మెచ్చుకుంటూ ప్రోత్సహించడం చూసిన అతనిలోని మేనరిజానికి, డిగ్నిటీకి తనకు తెలియకుండానే ఫిదా అయిపోయింది ధరణి. దాంతో ఆమె చిన్న నవ్వుతో జేకేని చూస్తూ, thank you so much JK sir, తప్పకుండా నా బెస్ట్ని నేను మన కంపెనీ కోసం ఇవ్వడానికి చూస్తా అంటూ చెప్పింది. అయితే అక్కడున్న కొంతమంది ఆమెకు ఆల్ the best చెప్తే, మరి కొంతమంది తన అందానికి మైమర్చిపోయి ఆమెను అలాగే చూస్తూ ఉంటే చక్రం, మిస్ ధరణినా అంటే తను నన్ను నాకు అనుకుంటూ అంతకు మించి ఆలోచించలేక ధరణి ఆ రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచి దగ్గుతూ గొంతును సరిచేసుకుంటూ రాని తుమ్ములను తుమ్ముతూ, నేను ఇక్కడే ఉన్నా, నన్ను చూడు ధరణి అన్నట్లు ఆమెకు తెలిసేలా చుట్టూ జరుగుతుంది మర్చిపోయి పక్కనున్న వాళ్ళను పట్టించుకోకుండా అతను ప్రవర్తిస్తూనే ఉన్నాడు.
నన్ను నాతో
కానీ ధరణి కొంచెం కూడా అతని వల్ల డిస్టర్బ్ అవ్వకుండా తనకు ఆల్ the best చెప్పిన వారందరికీ thanks చెప్పి తనను తాను అందరికీ మరోసారి ప్రొఫెషనల్గా ఇంట్రడ్యూస్ చేసుకొని అప్పటికే ప్రజెంటేషన్ని స్క్రీన్ మీద ఆన్ చేసి చెప్పడం మొదలు పెడుతూ ఉంటే చక్రం తెగ దగ్గుతూ విపరీతంగా దగ్గు వస్తున్నట్లుగా ఇంకా చేస్తూనే ఉండడం చూసి చివరికి చిరాగ్గా, మిస్టర్ చక్రం, are you okay? మీరు బాగానే ఉన్నారా? ఎందుకు మరీ ఇంతలా దగ్గుతున్నారు? Are you fine? మీరు ఇలాగే దగ్గుతూ ఉంటే మీ వల్ల ఇప్పుడు ఈ మీటింగ్ అంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలాగే మీటింగ్ వినడానికి పక్కనోళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో మీకేదన్నా ప్రాబ్లం ఉంటే మీరు బయటకు వెళ్ళి మీ ప్రాబ్లాన్ని క్లియర్ చేసుకున్న తర్వాత లోపలికి వచ్చి మళ్ళీ మీటింగ్ని అటెండ్ అవ్వచ్చు. సో ప్లీజ్ మీరు ఇప్పుడే బయటికి వెళ్ళిపోండి. కావాలి అంటే ఈ ప్రజెంటేషన్ అంతా కూడా ఒక పెన్ డ్రైవ్లో కాపీ చేసి మీ కంపెనీకి మా కంపెనీ వాళ్ళు మెయిల్ చేస్తారు. అంతేగాని మీరు ఇలా దగ్గుతూ మీటింగ్ని డిస్టర్బ్ చేయొద్దు, అది అసలు డిగ్నిటీ కూడా కాదు అంటూ ఎలాంటి మొహమాటం లేకుండా తనెవరో ఆమెకు అస్సలు తెలియదు అన్నట్లుగా చాలా ప్రొఫెషనల్గా చెప్పేసింది. దాంతో చక్రానికి పట్టరాని కోపం వచ్చింది. దాన్ని చూసిన జేకే కొంచెం షాక్గా ఫీల్ అవుతున్నాడు. అంటే ఉన్నట్లుండి ధరణి ఎందుకలా అనిందా, అసలు ఇప్పుడు చక్రం ఆమెను కోపంగా చూస్తూ ఏం చేస్తాడా అంటూ వారిద్దరినే చూస్తూ ఉన్నాడు.
ఏమండి, మరి ఇప్పుడు ఈ కథలో తర్వాత భాగంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, కథనం ఎలా ఉందో ఒక కామెంట్ చేసి కథలో ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అడిగేయండి అబ్బా కొంచెం.